నిర్లక్ష్యపు నీడలో కాలుష్య నియంత్రణ మండలి బోర్డు. పీసీబీ పనితీరుపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి పిఎల్ఎన్ రావు ఫిర్యాదు. సాఫ్ట్వేర్కే అర్థం కాని వెబ్సైట్ సామాన్యులకు ఎలా అర్థమవుతుందని ప్రశ్న. బహిరంగ ప్రదేశాల్లో బయోమెడికల్ వ్యర్థాలు పట్టించుకొని పీసీబీ అధికారులు. ఫిర్యాదులు వచ్చినా ఆర్సీపురం ఈఈని అధికారులు ఎందుకు బదిలీ చేయటం లేదు? దివీస్ ల్యాబ్కు ఒక న్యాయం, వినీత్ ల్యాబ్స్కు మరో న్యాయం, ఇదెక్కడి ధర్మం? హరిఓం పైప్స్. సో తెలంగాణ రాష్ట్రంలో కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో దూసుకుపోతుంటే తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి మాత్రం కాలుష్య నియంత్రణలో మీనమేష లెక్క పెడుతూ నిర్లక్ష్యపు నీళ్ళలో కొట్టుమిట్టాడుతుంది. కాలుష్యంతో తమ కుటుంబాలు ఇబ్బంది పడుతున్నామని ప్రజలు, రైతులు, పర్యావరణ సామాజిక కార్యకర్తలు వందల సంఖ్యలో కాలుష్య నియంత్రణ మండలి అధికారులకు ఫిర్యాదు చేస్తున్నప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఫిర్యాదులపై చర్యలు చేపట్టడంలో కాలుష్య నియంత్రణ మండలి విఫలమవుతూనే ఉంది. చర్యలు చేపట్టాల్సిన అధికారులే అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న కార్పొరేట్ పరిశ్రమల కొమ్ము కాస్తూ అవినీతి అధికారులను అందలమెక్కిస్తూ ఉదాసీనంగా వ్యవహరించడం పట్ల సామాన్యులు, బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు అన్ని రకాలుగా అనుకూలంగా వ్యవహరిస్తున్న దివీస్ లాంటి కార్పొరేట్ పరిశ్రమలను ఒక రకంగా, తమకు అనుకూలంగా లేని పరిశ్రమలను మరో రకంగా చూస్తూ భావితరాల భవిష్యత్తును కాలుష్య నియంత్రణ మండలి అధికారులు ప్రశ్నగా మార్చేస్తున్నారు. కాలుష్య నియంత్రణ మండలి వెబ్సైట్ లోపభూయిష్టం. దేశంలో అధునాతన టెక్నాలజీ పుణికిపుచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి బోర్డు లోపభూయిష్టంగా మారింది. సామాన్యులకు సైతం అర్థమయ్యేలా ఎప్పటికప్పుడు వెబ్సైట్లో సమాచారం పొందుపరచడంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. 2025 సంవత్సరం ప్రారంభమై 3 నెలలు గడుస్తున్నప్పటికీ కాలుష్య నియంత్రణ మండలి వెబ్సైట్లో 2024 డిసెంబర్ వరకు మాత్రమే సూచనల ఉత్పత్తులు నిలిపివేత. కాలుష్య నియంత్రణ మండలి వెబ్సైట్లో 2024 డిసెంబర్ వరకు మాత్రమే సూచనలు, ఉత్పత్తుల నిలిపివేత, ఉత్పత్తుల ప్రారంభానికి సంబంధించిన సమాచారం ఉంది. 2025 సంవత్సరం మొదలై 3 నెలలు గడిచినప్పటికీ నేటికీ సమాచారం పొందుపరచలేదు. దీన్ని బట్టి కాలుష్య నియంత్రణ మండలి అధికారులు ప్రజలకు సమాచారం అందించడంలో ఏ స్థాయిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో అర్థమవుతుంది. బహిరంగ ప్రదేశాల్లో బయోమెడికల్ వ్యర్థాలు. యాదాద్రి, మెదక్, కరీంనగర్ జిల్లాల్లో హాస్పిటల్కు సంబంధించి వెలువడే బయోమెడికల్ వ్యర్థాలను పరిమితికి లోబడి ఆయా జిల్లాల్లో నెలకొల్పబడిన బయోమెడికల్ వ్యర్థాల యూనిట్ల నిర్వాహకులకు నిబంధనల మేరకు కేటాయించిన యూనిట్లు తరలించవలసి ఉంటుంది. కానీ బయోమెడికల్ వ్యర్థాల యూనిట్ల నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరించి సేకరించిన మెడికల్ వ్యర్థాలను తరలించే సమయంలో బహిరంగంగా కొన్ని ప్రదేశాల్లో పారవేస్తున్నారు. దీంతో ఆ వ్యర్థాలను వీధి కుక్కలు వాటిని రోడ్డు మీదకి తెస్తున్నాయి. దాంతో ప్రజలు తీవ్ర ఇబ్బందుల బారిన పడుతున్నారు. ఇందుకు సంబంధించి పూర్తి సమాచారంతో సంబంధిత అధికారులకు బాధితులు ఫిర్యాదు చేసినప్పటికీ బయోమెడికల్ యూనిట్ నిర్వాహకులు, అధికారులు కనీసం నోటీసులు కూడా జారీ చేయటం లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కాలుష్య నియంత్రణ మండలి అధికారులు ఏ స్థాయిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఆర్సీపురం పర్యావరణ ఇంజనీర్ను బదిలీ ఎందుకు చేయరు?
తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి రామచంద్రాపురం ప్రాంతీయ కార్యాలయ పర్యావరణ ఇంజనీర్పై ఇటీవల పలు ఆరోపణలు గట్టిగా వినపడుతున్నాయి. గత కొంతకాలంగా నిబంధనలను ఉల్లంఘిస్తూ పరిసర ప్రాంతాలను కాలుష్య కారకాలుగా మార్చుతున్న పరిశ్రమలపై చర్యలు తీసుకోవటంలో ఆయన పూర్తిగా ఫెయిల్ అయ్యారని తెలుస్తుంది. ఈయనపై స్థానికంగా నిరసనలు వ్యక్తమవుతున్నప్పటికీ, ఇక్కడి కాలుష్యంపై జిల్లా కలెక్టర్ను సైతం ఫిర్యాదులు చేసినప్పటికీ ఆర్సీపురం పర్యావరణ ఇంజనీర్ను ఉన్నతాధికారులు ఎందుకు బదిలీ చేయడంలో అర్థం కావట్లేదు. బొల్లారం పారిశ్రామిక వాడ, గడ్డిపోతారం పారిశ్రామిక వాడలోని కొన్ని పరిశ్రమల నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయని వందలాది ప్రజలు పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసనలు, ధర్నాలు చేపట్టి ఫిర్యాదులు చేసినప్పటికీ కలెక్టర్ కానీ, కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయ పర్యావరణ ఇంజనీర్ కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం కూడా పలు అనుమానాలకు తావిస్తుంది. స్థానికంగా కాలుష్య నియంత్రణ మండలికి వస్తున్న ఫిర్యాదులపై కనీసం ఆర్సీపురం పర్యావరణ ఇంజనీర్ దగ్గర ఉన్న ఉన్నతాధికారుల వివరణ కూడా కోరకపోవడంపై కూడా ప్రజలు, ఫిర్యాదుదారులు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది ఇక్కడ.